Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అందరికీ ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. ఈ వీడియోలోని tips అనేవి కూడా మీకు రోజు చేసుకునే పనుల్లో చాలా బాగా యూజ్ అవుతాయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని tips ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మన దగ్గర ప్యాంట్స్ ఉంటూ ఉంటాయి కదా, ఈ ప్యాంట్స్కి ఇలాగా జిప్పులు ఉంటాయి కదండి. ముఖ్యంగా జీన్స్ ప్యాంట్స్ కానీ లేదంటే పిల్లలు వేసుకునే ప్యాంట్స్ కానీ ఇలా జిప్పులు ఉంటాయి కదా. ఈ జిప్పులు అనేవి ఒక్కొక్కసారి స్ట్రక్ అయిపోయి ఆ జిప్పుకున్నటువంటి రన్నర్ అనేది అస్సలు కదలకుండా ఉంటుంది కదా. అలాంటప్పుడు దగ్గర వ్యాజ్లైన్ ఉంటుంది కదా, ఈ వ్యాజ్లైన్ కొద్దిగా తీసుకుని ఇలాగా జిప్పుకి మొత్తం అప్లై చేయాలి. లేదు అంటే మన దగ్గర ఎలాంటి క్యాండిల్స్ ఉంటాయి కదండి, క్యాండిల్ అయినా సరే ఆ జిప్పుకి ఆ రన్నర్కి ఇలా మొత్తం అంతా ఇలా రుద్దేశామనుకోండి, మనకి ఆ జిప్పుకు ఉండేటటువంటి రన్నర్ ఉంటుంది కదండి, అది ఈజీగా మూవ్ అవుతుంది. దాంతో మనకి జిప్ అనేది ఈజీగా పడుతుందండి. చూడండి, ఇక్కడ నేను మీకు చూపించడానికి వ్యాజ్లైన్ ఇంకా క్యాండిల్ రెండు వేసానండి. ఏదో ఒకటి కానీ వేసుకోవచ్చు. ఇక్కడ తర్వాత జిప్ వేసి చూపిస్తున్నాను చూడండి, ఇలా ఈజీగా జిప్ అనేది పడుతుందన్నమాట. టిప్ అనేది చాలా హెల్ప్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము ఉల్లిపాయలు కట్ చేసినప్పుడు మన కళ్ళ వెంబడ నీళ్ళు వస్తూ ఉంటాయి కదండి. అలా నీళ్లు రాకుండా ఉండాలి అంటే మన దగ్గర ఇలా పేపర్ నాప్కిన్స్ ఉంటే తీసుకోవచ్చు, లేదంటే ఏదైనా న్యూస్ పేపర్ అయినా సరే తీసుకోవచ్చు అండి. మనము కట్ చేసే దగ్గర ఆ పేపర్ నాప్కిన్ పెట్టుకుని తర్వాత దాని మీద కొద్దిగా ఇలా నీళ్లు చల్లేయాలండి. తర్వాత ఆ పేపర్ అంతా తడిచిన తర్వాత ఇప్పుడు మనం కనుక ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి కళ్ళ వెంబడి అనేవి అస్సలు నీళ్ళు రాకుండా ఉంటాయండి. ఇలా ఎన్ని ఉల్లిపాయలైనా సరే మనం కట్ చేసుకోవచ్చు అన్నమాట. ఉల్లిపాయల్లో ఉండేటటువంటి ఘాటు అంతా కూడా ఈ పేపర్ పీల్చుకుంటుంది. తర్వాత మనకి ఎన్ని ఉల్లిపాయలు కట్ చేసినా కూడా మనకి కళ్ళ వెంబడి అస్సలు నీళ్ళు రాకుండా ఈజీగా ఉల్లిపాయలు కట్ చేసుకోవచ్చు అండి. టిప్ అనేది కూడా మీకు బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, చాలామంది మనలో ఎప్పుడు కళ్ళద్దాలు వాడుతూ ఉంటారు కదండి. ఈ కళ్ళద్దాల మీద ఎక్కువగా డస్ట్ అనేది లేదంటే ఏదైనా జిడ్డు కానీ పడుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనము ఈ కళ్ళద్దాలని మనము లిక్విడ్ వేసి క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా మన దగ్గర కొబ్బరి నూనె ఉంటుంది కదండి, కొబ్బరి నూనెను ఇలా కొద్దిగా మనం ఈ కళ్ళజోడు తుడవడానికి వాడే ఈ క్లాత్ ఉంటుంది కదా, క్లాత్ తోటి మాత్రమే ఇలా తుడుచుకోవాలండి. దాని మీద కొద్దిగా ఇలాగా రెండు మూడు చుక్కలు ఆ క్లాత్ మీద వేసుకుని తర్వాత మనం కళ్ళజోడు కనుక తుడిచామనుకోండి, మనకి కళ్ళజోడు మీద ఉండేటటువంటి డస్ట్ జిడ్డు అంతా పూర్తిగా క్లీన్ అవుతుంది. ఈ టిప్ చాలా బాగా అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా ఒక బౌల్ తీసుకోవాలండి. దాంట్లో ఒక స్పూను పసుపు వేసుకోవాలండి. తర్వాత అందులోనే మన దగ్గర టూత్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ కూడా ఇలా కొంచెం వేసుకోవాలండి. అది ఏ కంపెనీ పేస్ట్ అయినా పర్వాలేదు. తర్వాత అందులోనే ఒక నిమ్మకాయను కట్ చేసి సగం చెక్క నిమ్మ చెక్క అందులో పిండుకోవాలండి. తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా ఇదంతా కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇదంతా కలిసిన తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే, మనము దేవుని దగ్గర ఇలా రాగి కానీ ఇత్తడి సామాన్లు కానీ వాడుతూ ఉంటాం కదా, వీటిని మనము ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. మనం తయారు చేసుకున్నాం కదా ఈ పసుపు మిశ్రమము, దీన్ని కనుక ఉపయోగించి క్లీన్ చేసుకుంటే మనకి చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. మంచి షైనింగ్ కూడా వస్తాయండి. ఇవన్నీ కూడా ఇలాగా ఈ మిశ్రమం అంతా కూడా ఇలా మన దగ్గర ఉన్నటువంటి ఈ రాగి ఇత్తడి సామాన్లకి ఇలా అప్లై చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను అప్లై చేసి చూపిస్తున్నాను. కష్టపడి రుద్దకుండా ఈజీగా మనము మంచి షైనింగ్ పొందవచ్చండి. ఇలా మొత్తం అంతా కూడా ప్లేట్కి వెనక వైపున ముందు వైపున కూడా అప్లై చేసుకోవాలండి. ఇలా మనం అప్లై చేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు అలాగే ఉంచేసి తర్వాత మనము ఎలాంటి స్క్రబ్బరు లేకుండా మనం ఈజీగా చేత్తోనే ఇలా అప్లై చేసేసి మనము ఇవి కనుక వాష్ చేసుకుంటే మనకి మంచి షైనింగ్ అనేవి వస్తాయండి. ఇలాగే నేను ఈ రెండింటికి కూడా అప్లై చేసి చూపిస్తున్నాను. మీ దగ్గర ఇలాంటి వస్తువులు ఏవైనా సరే ఉన్నట్లయితే ఇలా క్లీన్ చేశారనుకోండి మంచి షైనింగ్ వస్తాయండి. అంతేకాకుండా ఈ షైనింగ్ అనేది ఒక వారం పాటు తగ్గకుండా అలాగే ఉంటుందండి. చూడండి, ఇక్కడ నేను అప్లై చేసిన తర్వాత షైనింగ్ అనేది ఎంత బాగా వస్తుందో మీరే చూస్తున్నారు కదా. ఇలా మొత్తం అంతా కూడా అప్లై చేసిన తర్వాత వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఇవి ఎంత బాగా క్లీన్ అయిపోయినాయో. ఇది అప్లై చేయకముందు ఎలా ఉన్నాయి, అప్లై చేసిన తర్వాత ఏ విధంగా ఉన్నాయి అనేది మీరే చూస్తున్నారు కదండి. ఇలా సింపుల్గా ఈజీగా ఎక్కువగా శ్రమ పడకుండా మనం నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ అనేది అందరికీ హెల్ప్ అవుతుందండి, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలాంటి రోల్ అనేది మన అందరి దగ్గర ఉంటూనే ఉంటుంది కదండి. ముఖ్యంగా మనం అల్లం అది దంచుకోవడానికి కానీ లేదంటే చిన్న చిన్నగా మసాలాలు దంచుకోవడానికి వాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనము పొయ్యిగట్టు మీద పెట్టి దీన్ని దంచినప్పుడు మనకి పొయ్యిగట్టు అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు పొయ్యిగట్టు అనేది మనకి డ్యామేజ్ అవ్వకుండా ఎక్కువ సౌండ్ కూడా రాకుండా ఉండటానికి ఇలా సింపుల్గా ట్రై చేయండి. మన దగ్గర ఇలాంటి స్పాంజ్ షీట్లు ఉంటూ ఉంటాయి కదండి. ముఖ్యంగా మనము శారీస్ కానీ లేదంటే ఏవైనా కొత్తగా షర్ట్లు కొన్నప్పుడు ఇలాంటి షీట్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా. ఇవన్నీ కూడా మనం వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఒక దాన్ని తీసుకుని ఈ రోల్ ఎంతవరకు ఉంటుందో అంత సైజు వరకు ఇలాగా మనకి ఈ రోల్ ఎంత సైజు ఉంటుందో అంతవరకు కూడా మనము ఈ ఫోమ్ షీట్ మీద ఇలా మార్కర్ పెన్తో ఇలా రౌండ్గా మార్కింగ్ చేసుకోవాలండి. తర్వాత ఇదంతా కూడా ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది మనము రోల్ని ఇలా వెనక్కి తిప్పి మనకి డబల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ని ఇలాగా నాలుగు వైపులా కూడా మనం ఇలా అంటించుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి స్పాంజ్ షీట్ ఉంటుంది కదండి, ఆ స్పాంజ్ షీట్ని ఇలా రోల్కి అంటించుకోవాలండి. ఇక్కడ నేను డబల్ సైడెడ్ టేప్ తీసుకున్నాను. మీరు కదలకుండా ఉండటానికి మామూలు టేప్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా ఫోమ్ షీట్ని అంటించుకుని మనం కనుక ఈ రోట్లో ఏవైనా సరే దంచుకున్నాం అనుకోండి, మనకి సౌండ్ అనేది ఎక్కువ రాదు. అంతేకాకుండా మనకి పొయ్యిగట్టు కూడా డ్యామేజ్ అవ్వదండి. ఈ టిప్ కూడా చాలా బాగా అందరికీ యూజ్ అవుతుంది. ఎందుకు అంటే అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ఎక్కువగా ఇలా దంచినప్పుడు కింద పోర్షన్ల వాళ్ళకి ఎక్కువగా సౌండ్ అనేది వినిపిస్తూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా చేశారనుకోండి మీకు సౌండ్ అనేది అస్సలు రాదండి. టిప్ అనేది చాలా బాగా అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలాగా స్పూన్లు గరిటెలు పెట్టుకునే హోల్డర్స్ అందరి దగ్గర ఉంటూ ఉంటాయి కదండి. వీటిలో మనం స్పూన్లు పెట్టినప్పుడు గరిటెలు పెట్టినప్పుడు అవన్నీ కూడా అలా బయటకు వచ్చి పడిపోతూ ఉంటాయి కదా. లేదంటే పెద్ద గరిటెలు అయితే ఇలా అన్నీ కూడా కిందకు జారిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఇలా చేసి చూడండి. మన దగ్గర ఇలా కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదండి. ఈ కూల్ డ్రింక్ బాటిల్స్లో మనకి ఈ హోల్డర్కి సరిపోయే ఒక బాటిల్ని ఒకదాన్ని తీసుకోవాలండి. దాని సైజు వరకు ఇలాంటి బాటిల్ ఒకదాన్ని తీసుకొని ఇలా మనము మార్కర్ పెన్ను తోటి మనకి ఎక్కడైతే ఇలా అవసరం పడుతుందో ఆ హైట్ వరకు కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాటిల్ని ఆ మార్కింగ్ చేసుకున్నంత వరకు కూడా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఈ స్పూన్ల హోల్డర్లోకి ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్నాం కదా, దీంట్లో పెట్టుకున్నట్లయితే ఇప్పుడు మనకి స్పూన్లు అనేవి అస్సలు కింద పడిపోవండి, దాంట్లోనే ఉంటాయి. మనకి కింద పడిపోవటము జారిపోవడం అనేది అస్సలు ఉండదండి. టిప్ అనేది చాలా బాగా అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కానీ లేదంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా రోజు కూడా షూ వేసుకు వెళ్తూ ఉంటారు కదా. రోజంతా కూడా షూ వేసుకుని ఉండటం వల్ల షూ అనేది ఒక్కొక్కసారి చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి కదా. అలా బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా షూ ఫ్రెష్గా ఉండటానికి ఇలా చేసి చూడండి. మనము సోప్స్ వాడుతూ ఉంటాం కదండి, సోప్స్ పైన ఇలా రేపర్ ఉంటుంది కదా, ఈ రేపర్ లోపల ఇంకొక ప్యాకింగ్ అనేది వస్తూ ఉంటుంది చూడండి. దాన్ని తీసుకుని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసి రెండు షూలలో కూడా పెట్టుకున్నాం అనుకోండి, మనకి షూలో ఉండేటటువంటి బ్యాడ్ స్మెల్ అంతా పోతుంది. ఇలా నైట్ పెట్టుకుని మళ్ళీ మార్నింగ్ అనేది మనం షూ వేసుకున్నప్పుడు ఇవి రిమూవ్ చేసేసి మళ్ళీ మనము షూ వేసుకుంటే మనకి షూ అనేవి ఎలాంటి దుర్వాసన లేకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. లేదంటే మన దగ్గర సోప్స్ అనేవి వాడినప్పుడు చిన్న చిన్న ముక్కలు అనేవి మిగిలిపోతూ ఉంటాయి కదా, వాటిని తురుముకొని మనము ఒక చిన్న ప్యాకింగ్ లాగా ఒక పేపర్లో పెట్టుకుని చిన్న ప్యాకింగ్ చేసుకుని ఇలా షూలో పెట్టుకుని పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు కూడా మనకి మంచి సువాసన అనేవి వస్తూ ఉంటాయండి. షూ అనేది బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాకుండా కూడా ఉంటుంది. టిప్ అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. తర్వాత ఇప్పుడు అది స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత దాంట్లో ఒక పది లవంగాల వరకు వేసుకోవాలండి. తర్వాత మనము ఉల్లిపాయలు కట్ చేసినప్పుడు ఇలాగా ఉల్లిపాయ పొట్టు అనేది వస్తుంది కదా, అదంతా కూడా మనం వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఒక రోజు ఉల్లిపాయల మీద ఉండేటటువంటి పొట్టు అంతా కూడా ఇలా తీసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఇప్పుడు దాన్ని ఇలా మరుగుతున్నటువంటి ఈ నీళ్ళు ఉన్నాయి కదండి, ఈ నీళ్ళల్లో ఆ ఉల్లిపాయ పొట్టు అంతా కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనకి లవంగాలు ఇంకా ఉల్లిపాయ పొట్టు మరగటం వల్ల వాటర్ అనేది ఎలాగా మనకి కలర్ చేంజ్ అవుతుంది అన్నమాట. చూడండి, ఇదంతా కూడా ఇలా కొంచెం మరిగించిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా కొంచెం చల్లారనివ్వాలండి. ఇది ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామంటే, మనలో చాలామందికి తలలో చుండ్రు అనేది వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఎన్ని రకాలైనటువంటి షాంపూస్ వాడినా కూడా మనకి చుండ్రు అనేది పోకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ముఖ్యంగా ఈ చుండ్రు ఉన్నప్పుడు అది మనకి ఫేస్ మీద కూడా పడి ఫేస్ మీద ఎక్కువగా మనకి మొటిమలు అనేవి కూడా వస్తూ ఉంటాయి. అంతేకాకుండా మనకి భుజం మీద, హ్యాండ్స్ మీద కూడా పడుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనకి హ్యాండ్స్ మీద కూడా ఒక్కొక్కసారి మొటిమలు కూడా వస్తూ ఉంటాయి. ఇలా తలంతటికి అప్లై చేసుకోవచ్చు. లేదంటే మనం ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని మనము తలంతా స్ప్రే చేసుకుని ఒక గంట పాటు అలాగే ఉంచేసి తర్వాత మనము మామూలుగా తలస్నానం చేసినట్లయితే తలలో ఉండేటటువంటి చుండ్రంతా కూడా పూర్తిగా తగ్గుతుందండి. కొంతమందికి చుండ్రు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, పెచ్చులు పెచ్చులుగా కూడా ఉంటుంది చూడండి. అలాంటి చుండ్రంతా కూడా ఈ వాటర్ వల్ల క్రమక్రమంగా తగ్గుతుందండి. ఇలా వారానికి రెండు సార్లు కనుక మనము తలకి అప్లై చేసినట్లయితే మనకి క్రమక్రమంగా చుండ్రు అనేది తగ్గుముఖం పడుతుందండి.
ఇలా ఒక రెండు మూడు నెలలు కనుక ఇలా చేసినట్లయితే మీకు చుండ్రు అనేది అస్సలు, ఉల్లిపాయ పొట్టులో ఉండేటటువంటి సల్ఫర్ అనేది చుండ్రుకి చాలా మంచి మందులాగా పనిచేస్తుందండి. లవంగాలు కూడా చుండ్రు పోగొట్టడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇంతేనండి వాళ్ళ video. Thank you for watching.